Hi everyone, welcome to Food Festival channel. నేను మీ లక్ష్మిని. ఇవాళైతే చాలా ఆరోగ్యకరమైన శీతాకాలంలో మాత్రమే విరివిగా దొరికే పచ్చి టమాటాలతో తయారు చేసే నువ్వుల పచ్చడితో మీ ముందుకు వచ్చేసేసాను. ఇదైతే ప్యూర్లీ పల్లెటూరి స్టైల్లో ప్రిపేర్ చేసుకునే పచ్చడి అండి. ఎందుకంటే పల్లెటూరుల్లో ఇంటి వెనకాల భాగంలో టమాటా మొక్కలు ఎక్కువగా వేసుకుంటారు. ఇలా పచ్చి టమాటాలు కాయగానే వాటితోటి పచ్చిమిర్చి, నువ్వులు వేసి పచ్చడిని అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తారండి. యాక్చువల్గా పచ్చి టమాటాలు చాలా పుల్లగా ఉంటాయి. ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా, కారం కారంగా, అన్నంతోటే కాదండి అన్ని టిఫిన్స్లో కూడా అద్దరిపోతుంది ఈ కాంబినేషన్. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు ఈ పచ్చి టమాటాల పచ్చడిని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. దీనికైతే ఒక 30 వరకు కారం గల పచ్చిమిరపకాయలు తీసుకొని వాటర్లో వేసేసాను. దాంట్లోనే 6 వరకు పచ్చి టమాటాలు తీసుకొని వేసుకున్నాను. వీటన్నిటిని కూడా కాసేపు ఇలా నీళ్ళల్లో వదిలేస్తే వీటికున్న మట్టి దుమ్ము అంతా కూడా చక్కగా పోతుంది. ఒక బాండీని స్టవ్ మీద పెట్టి 4 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని దీంట్లో వేయండి. ఈ నువ్వులు అనేవి మాడకుండా స్లో ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాల పాటు వేపుకోండి. నువ్వులు వేపడంలోనే ఈ పచ్చడి రుచి అంతా కూడా దాగి ఉంది, గుర్తుంచుకోండి. నువ్వుల్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కాల్షియం అనేది ఫుల్గా అంది ఎముకలు చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఈ నువ్వులు అనేవి మనకి వేగాయని ఎలా తెలుస్తుందంటే ఇవి చిటపటలాడతాయి, అలాగే రంగు ఎర్రగా మారతాయి. వేగేటప్పుడు మంచి సువాసన కూడా వస్తాయి. వీటినైతే ఇలా వేపుకున్న తర్వాత పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలని నీళ్ళల్లో వేసాం కదా, వాటన్నిటినీ కూడా శుభ్రంగా కడిగేసుకోండి. పచ్చి టమాటాలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలో వాడాను. పచ్చిమిర్చిని ఒక బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అదే మీరు పచ్చిమిర్చి తక్కువ వేశారంటే పచ్చడి పుల్లగా ఉంటుందండి. ఈ పచ్చడిని మీరు పూర్తిగా పచ్చిమిర్చితో తయారు చేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక 15 పచ్చిమిర్చి వేసుకొని 10 ఎండుమిరపకాయలు వేసుకొనైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్న బాండీని స్టవ్ మీద పెట్టేసి దీంట్లో 2 గెరిటెళ్ళు అంటే 4 స్పూన్ల వరకు నూనెని వేసేసేయండి. నూనె వేసే వరకు కూడా బాండీని స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల టమాటాలని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. టమాటాకి పైన ఉన్న ముచ్చికని తీసేసేసి ఈ టమాటాలని 4 భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేగుతున్న పచ్చిమిర్చిలో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల్ని వేసేసి స్లో ఫ్లేమ్లోనే ఈ పచ్చిమిర్చిని ఒక 5-6 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత దీనిలో గుప్పెడి వరకు ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసి కరివేపాకు కూడా కొంచెం చిటపట్లాడే వరకు నూనెలో వేపుకోండి. కరివేపాకు దీంట్లో వేయటం వల్ల పచ్చడికి మంచి రుచి రావటంతో పాటు మనకి ఐరన్ కూడా పుష్కలంగా అంది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా ధనియాల వల్ల మనకి అరుగుదల బాగా ఇంప్రూవ్ అవటంతో పాటు రక్తాన్ని మన శరీరం అనేది చక్కగా అబ్జర్వ్ చేసుకోవడానికి ధనియాలు చాలా బాగా ఉపయోగపడతాయి. కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసి 1 టేబుల్ స్పూన్ నిండుగా క్రిస్టల్ సాల్ట్ని దీంట్లో వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ పచ్చి టమాటాలు అనేవి చాలా త్వరగా మగ్గిపోతాయి, అందుకనే ఇవన్నీ వేపుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు వేశాను. ఈ పచ్చళ్ళలో వేసిన జీలకర్ర వల్ల పొట్ట ఉబ్బరం, గ్యాస్ట్రిక్ సమస్యలు లాంటివి బాగా తగ్గి అరుగుదల కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసేసి టమాటా బాగా సాఫ్ట్ అయ్యే వరకు కూడా దీన్ని 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. చూడండి, 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. టమాటా అనేది ఒక 50% వరకు ఉడికినట్టుగా కనపడుతుంది. ఇంకొక 5-6 నిమిషాల పాటు మూత తీసేసేసి దీన్ని వేపుకోండి. మామూలు టమాటాల్లో లాగా దీనిలో నీరు ఎక్కువ రాదు. ఈ టమాటాలు ఉడికాయని ఎలా తెలుస్తుందంటే గెరిటతో టచ్ చేసి చూసామంటే సాఫ్ట్గా టమాటాలోకి గెరిట దిగిందంటే టమాటా పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టే. దీంట్లో లాస్ట్గా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ 1 టేబుల్ స్పూన్ నిండుగా చింతకాయ తొక్కును వేసేసేయండి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే చింతపండైనా ఆ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. చింతకాయ తొక్కు మధ్యలోకి పెట్టేసి కూరగాయలతో కవరప్ చేస్తే చింతకాయ తొక్కు అనేది చక్కగా మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్నంతా కూడా పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో చల్లారిన చింతకాయ తొక్కు అలాగే వేపి పెట్టుకున్న నువ్వులని వేసేసేయండి. ఒక వెల్లుల్లి ఫుల్గా తీసుకొని దాని రెబ్బల్ని దీంట్లో వేయండి. అంటే ఇక్కడ ఒక 10 వెల్లుల్లి రెబ్బల వరకు దీంట్లో యాడ్ చేశాను. ఫస్ట్ అయితే దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళేమీ వేయొద్దండి, పచ్చడి నిల్వ ఉండదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. చల్లారిన పచ్చిమిర్చి టమాటా మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసి ఇదంతా కూడా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. దీనికైతే పోపు కూడా అవసరం లేదండి, మీకు ఇష్టమైతే పోపు వేసుకోవచ్చు. రోగ నిరోధక శక్తిని ఫుల్గా పెంచి నోటికి చాలా రుచికరంగా అనిపించే ఈ పచ్చి టమాటా నువ్వుల పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరిచ్చే చిన్ని లైక్ నాకు ఒక మంచి ఎంకరేజ్మెంట్ అవుతుంది ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఈ పల్లెటూరి స్టైల్ టమాటా నువ్వుల పచ్చడిని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పనిసరిగా షేర్ చేయండి. మొదటిసారిగా మన వీడియోస్ని చూస్తుంటే మంచి వంటకాల కోసం మన Food Festival ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇంకొక ఆరోగ్యకరమైన వంటకంతో మీ ముందుంటాను.